ప్రభునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభునామన మీకు మా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. మన యొక్క బైబిల్ పఠనము కార్య ఆరంభం కంటే కార్య అంతము మేలు అనేటువంటి యొక్క విషయాన్ని గురించి మనము తలస్తూ వచ్చినటువంటి భాగము మనం ఎరుగుదము. గత దినముల నుండి ఒక భాగాన్ని మనము తలస్తూ ఉన్నాం. ఏంటిది ఆ భాగము అని అంటే, ద్వితీయోపదేశ కాండము 14వ అధ్యాయము 27వ వచనములో ఉన్నట్లు లేవీలను విడవకూడదు. ద్వితీయోపదేశ కాండము 12వ అధ్యాయము 19వ వచనములో నీవు నీ దేశములోనున్న దినములన్నిటినూ లేవీలను విడవకూడదు సుమి. ఎందుకు విడవకూడదో ఈ విషయాలను గురించి ఒక భాగాన్ని మాత్రమే నేను మీకు తెలియజేయాలని తలస్తూ ఉన్నాను. గమనించండి, ఎందుకు విడవకూడదు అంటే జీవితంలో పాత నిబంధన ప్రకారం కానీ కొత్త నిబంధన ప్రకారం కానీ పాత, ఎందుకంటే లేవీలను విడవద్దు. లేవీలు వారి క్షేమం కొరకు, వారి యొక్క ఆశీర్వాదముల కొరకు, అంటే వారి జీవితంలో, అంటే వారు కనాను దేశంకు బయలుదేరి వెళ్తున్నారు, ఐగుప్తు నుంచి వచ్చినారు. వాళ్ళు బయలుదేరి వెళ్ళినా తిరిగి ఆ దేశంలో కూడా, ఇశ్రాయేల్ యొక్క దేశంలో ఉన్నా వారికి ధర్మశాస్త్ర ప్రకారం వారి కొరకు అన్ని కార్యాలను చేసేటువంటి వారు, వారి కొరకు బలులు అర్పించడం కావచ్చు, సమస్తమును జరిగించేవారు లేవీయులు, యాజకులు. అందుకనే వారికి వీరికి ఎప్పుడూ ఉండవలసిన సన్నిహిత సంబంధం, భేదం రాకూడదు. నూతన నిబంధనలో దేవుడు ఏర్పరచుకున్న దేవుని దాసులు, దేవుని సంఘము. ఆ సంఘములో పరిచారకులు ఉంటారు, విశ్వాసులు ఉంటారు, బాధ్యత గల వారు ఉంటారు, సంఘ పెద్దలు అనేటి వాళ్ళు ఉంటారు, వీళ్ళందరూ ఉంటారు. వీళ్ళందరూ కలిసి వెళ్ళినప్పుడే సంఘం అవుతుంది. ఒకరికొకరికి ఉన్నటువంటి వారికి. అందుకనే ఒకరిని ఒకరు విడవడానికి లేదు. ఒకరి అవసరం ఒకరికి ఉంటుంది, ఒకరి అవసరం ఒకరికి ఉంటుంది. అందుకనే విడవకూడదు, విడవకూడదు. అందుకని ఈరోజు ఓ చిన్న భాగాన్ని నేను మీకు గుర్తు చేయాలని తలస్తున్నాం. సంఖ్యాకాండము ఎందుకు విడవకూడదు, వారి వలన ఏంటి, దేవుడు ఏమని చెప్పినాడు? సంఖ్యాకాండము 6వ అధ్యాయం దయచేసి గమనించండి. 6వ అధ్యాయంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. సంఖ్యాకాండము 6:22 నుండి, 22 నుండి గమనించండి. 22 నుండి 6:22 నుండి, సంఖ్యాకాండము 6:22 నుండి ఈ విధంగా చెప్పబడుతూ ఉన్నది. యెహోవా మోషేకి ఇలాగు సెలవిచ్చెను, నీవు అహరోనుతోనూ అతని కుమారులతోనూ ఈలాగనుము, మీరు ఇశ్రాయేలును ఈలాగు దీవించవలెను. గమనించండి, ఇశ్రాయేలును ఈలాగు దీవించవలెను.
ఇది దేవుడిచ్చే మాట అన్నమాట. ఇశ్రాయేలు దీవెనలు. మనందరికీ ఏం కావాలండి? దీవెనలు కావాలి కదా, ఆశీర్వాదాలు కావాలి కదా, మనకు క్షేమం కావాలి కదా. క్షేమం కావాలంటే దేవుడు ఎవరిని పెట్టినాడు? ఎవరిని పెట్టినాడు? అందుకనే మీరు ఇశ్రాయేల్ని ఇలాగ దీవించవలెను, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. ఇది అవసరమే కదా. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానం కలుగజేయునుగాక. అట్లు వారు ఇశ్రాయేళ్ళ మీద నా నామము ఉచ్చరించడం వలన నేను వారిని ఆశీర్వదిస్తాను. ఎవరు? దేవుడు నిన్ను ఆశీర్వదించాలంటే మనం ఏమంటాము? మాకు యాజకులు అవసరం లేదు, లేవీలు అవసరం ఎవరు లేదు, అంతా మేమే, ఆలార్ అన్ని మేము చేసుకోగలము అని అంటే దేవుడు ఆ విధంగా మరి ఉన్నట్టు మనకు లేదు. దేవుడే చెప్పినాడు. అందుకనే ఇశ్రాయేలు 12 గోత్రాలకు వారి ఆశీర్వాదానికి, వారి కాపుదలకు ఎవరిని నిలబెట్టినాడంటే దేవుడు యాజకులను నిలబెట్టినాడు, లేవీలను నిలబెట్టినాడు. అందుకనే మోషేకు చెప్తున్నాడు దేవుడు, నువ్వు ఇటు చెప్పు, అహరోనుకు అతని యొక్క సంతానాన్ని చెప్పు, వాళ్ళు ఏం చేయాలంటే ఇశ్రాయేల్ని ఈ విధంగా దీవించాలి. ఎప్పుడు కూడా దేవుని దాసులు నూతన నిబంధన ప్రకారమైన పాత నిబంధన ప్రకారమైన వారిని శపించకూడదు, వారిని తూలనాడకూడదు. అందుకనే కొన్నిసార్లు దూషించిన వాళ్ళని చూసినాం, దూషించిన వాళ్ళు ఏమైనారని చూసినాం. ఇప్పుడు మనకు ఆ విషయాలు వద్దు. అందుకనే ఏమంటాడు, వారిని దీవించాలి అంటాడు. దేవుని బిడ్డలారా, మనం కూడా గుర్తుపెట్టుకుందాం, ఎప్పుడు కూడా దేవుని దాసులు యాజకులు మనల్ని శపించే విధంగా, మన మీద కష్టపడే విధంగా మనం కూడా ఎందుకు ప్రవర్తించాలా? మనం కూడా ఎందుకు కష్టపెట్టాలా? అట్లే దేవుని దాసుడు మనం కూడా వారు మనల్ని అనే విధంగా మనం ఎందుకు చేయాలా? ఈ మన దగ్గర ఉన్నటువంటి విషయాలు. అందుకనే దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే వారిని ఈ విధంగా ఆశీర్వదించాలంటాడు, దీవించాలి అంటాడు, ఇలాగను అంటాడు. 23, మీరు ఇశ్రాయేలును ఇలాగ దీవించాలి, యెహోవా నిన్ను ఆశీర్వదించి ఆశీర్వాదం కావాలి, కాపుదల కావాలి. ఇదే విషయాన్ని దావీదు గారు ఓ చక్కని సందర్భాన్ని గురించి మాట్లాడుతూ ఉంటాడు. మొదటి దినవృత్తాంతముల గ్రంథము 23వ అధ్యాయం, మొదటి దినవృత్తాంతములు 23లో దేవుని దాసుడు ఈ విధంగా మాట్లాడే సందర్భాలు మనకు కనబడతాయి. దావీదు గారి విషయంలో బైబిల్ పఠనంలో కూడా మనం ఇది చూస్తున్నాము. గమనించండి, 13వ వచనం, 13వ వచనం, యెహోవా ఈలాగున యెహోవా ఇశ్రాయేలును గూర్చి మోషేకు ఇచ్చిన కట్టడల ప్రకారము ఆయన తీర్చిన యెడల తీర్పుల ప్రకారం జరుపుకుందాము. నీవు జాగ్రత్త పడిన యెడల, సారీ, ఇది కూడా ఇక్కడ కూడా కాదు.
గమనించము సమాధానం. అందువలన సొలొమోన్, సారీ 23 అధ్యాయం కదా చెప్పింది, 23 గమనించండి. 23:13 అమ్రాము కుమారులు అహరోను, మోషే. అహరోనును అతని కుమారులు నిత్యము అతి పరిశుద్ధమైన వస్తువులను ప్రతిష్ఠించుటకును, యెహోవా సన్నిధిని ధూపం వేయుటకును, ఆయన సేవ జరిగించుటకును, ఆయన నామమును బట్టి జనులను దీవించుటకును ప్రత్యేకింపబడిరి. ఇది దావీదు గారు గుర్తించినారు. ఆయన నామమును బట్టి జనులను దీవించుటకును ఆయన నామమును బట్టి దీవించుటకును నియమించబడ్డారు. ఎవరు అనంటే అహరోను సంతతి వారు, లేవీలు. అందుకనే గమనించండి, దావీదు గారి యొక్క చివరి దశ వరకు లేవీలు ఉన్నారు, లేక యాజకుడు ఉన్నాడు. మనకు తెలుసు, అబ్యాతారు అంటే యాజకుడు దావీదు వెంటనే ఉన్నాడు. అరణ్యంలో వెళ్తున్నా మనకు తెలుసు, ఆ సిక్లాం గృహ కాల్చివేయటప్పుడు కూడా ఎవరున్నారంటే అబ్యాతారు ఉన్నాడు. అంటే లేవీలను ఏం చేయలేదు ఆ వ్యక్తి, విడవలేదు. దావీదు గారు విడవలేదు. దావీదు గారు చెప్తున్నాడు ఇక్కడ విడవద్దు అని, వారు మన ఆశీర్వాదానికి కారకులని. అందుకనే అంత నష్టపోయిన సిక్లాంగు విషయం ఏం చేసినారు, అబ్యాతారుని పిలిచినాడు, ఏ పోతు తీసుకురా అన్నాడు. వాళ్ళు తీసుకొచ్చినారు, దైవ చిత్తాన్ని కనుగొన్నారు, యుద్ధానికి వెళ్ళినారు. దావీదు గారు ఏది చేసినా కూడా యాజకులను లేక దేవుని దాసులను సంప్రదించినట్లుగా మనం చూడగలము. ఏది చేసినా మీరు తలంచండి. అందుకనే మన ఆశీర్వాదానికి కారకులుగా ఉన్నారు, మన యొక్క క్షేమానికి దేవుడు వారిని పెట్టినాడు. నూతన నిబంధన ప్రకారము ఒక విషయాన్ని నేను మీకు గుర్తు చేస్తున్నాను, గమనించండి. యేసుక్రీస్తు ప్రభువారు భూలోకములో మానవుడిగా ఉన్నటువంటి దినములలో మత్తయి సువార్త 10వ అధ్యాయములో ఈ విధంగా సెలవిచ్చినటువంటి మాటలు మనకు కనబడుతూ ఉంటాయి. 10వ అధ్యాయము మత్తయి సువార్త 10లో ఆయన తన 12 మందిని ఏర్పరచుకున్నారు. వీరు అపోస్తులు అంటారు, పంపబడినటువంటి వారు, పిలువబడినటువంటి వాళ్ళు యేసు ప్రభు వారి ద్వారా పిలువబడినటువంటి తన దాసులను గురించి చెప్తున్నటువంటి మాట ఏంటంటే, వారికి అధికారం ఇచ్చినాడు. ఆయన తన 12 మంది శిష్యులను పిలిచి అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకును, ప్రతి విధమైన రోగమును, ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకు వారికి అధికారం ఇచ్చినాడు. ఏముందండి అపోస్తులకు? ఏ నీకేం లేదు పో అంటున్నావు, నీకు తెలియదు, నీకు సత్యం తెలియదు అంటోడా, నీకు సత్యం తెలియదు. వాళ్ళకు దేవుడే ఇచ్చినాడు. లూకా సువార్త 9వ అధ్యాయంలో ఉంటాడు. ఆయన తన 12 మంది శిష్యులను పిలిచి సమస్తమైనటువంటి ఏమేమి ఇచ్చినాడో చూడండి. అందుకనే సత్యాన్ని ఎరగండి. నూతన నిబంధన ప్రకారము దేవుని వాక్యం ఏం చెప్పబడుతుందో విషయాన్ని ఎరిగితే మనకు కూడా మేలు క్షేమం ఉంటుంది. 9వ అధ్యాయం లూకా సువార్త 9లో ఈ విధంగా ఉంటుంది. 9వ అధ్యాయంలో ఆయన తన 12 మంది శిష్యులను పిలిచి సమస్తమైన దయ్యముల మీద శక్తిని, అధికారమును, రోగములు స్వస్థపరచు వరమును వారికి అనుగ్రహించి దేవుని రాజ్యమును ప్రకటించుటకు, రోగులను స్వస్థపరచుటకును వారిని పంపెను. సరే, వారు ఏ విధంగా వెళ్ళాలి అనేటువంటి యొక్క విషయాన్ని ఇక్కడ రాయబడి ఉంది. వాళ్ళ గురించి కొన్ని విషయాలు రాయబడ్డాయి. వారిని చేర్చుకోవడం ద్వారా వచ్చేటువంటి ఆశీర్వాదాలు చదువుతున్నాము, గమనించండి. ఇదే 10వ అధ్యాయము మత్తయి సువార్త 10:12 అంటాడు, 12 అంటాడు. ఇది మీరు తర్వాత చదువుకోండి. 12లో ఆ ఇంటిలో ప్రవేశించుచు ఇంటి వారికి శుభమని చెప్పండి. ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ సమాధానం దాని మీదకి వచ్చును, అది అయోగ్యమైనదైతే మీ సమాధానం తిరిగి వచ్చును. ఎవడైనా మిమ్మల్ని చేర్చుకొనక మీ మాటలు వినకుండిన ఎడల మీరు ఆ ఇంటినైను ఆ పట్టణమును విడిచిపోనప్పుడు మీ పాదధూళి దులిపివేయుడి. విమర్శ దినమందు ఆ పట్టణపు గతి సొదొమ గొమొర్రాల ప్రదేశముల గతి ఓర్వదగిన ఉండని మీతో నిశ్చయముగా గమనించినారా? ఆయన శిష్యులకు చెప్పినటువంటి యొక్క మాట, మీరు వెళ్ళండి, ఎవరు మిమ్మల్ని చేర్చుకుంటారో, ఎవరు మిమ్మల్ని ఆహ్వానిస్తారో ఆ ఇంటికి శుభం, సమాధానం అని చెప్పండి. అక్కడ కూడా మనం ఏం చేద్దాము? మీ క్షేమం కలుగును గాక అన్నాడు, మీకు సమాధానం కలుగును గాక అంటాడు. సంఖ్యాకాండం 6:24 నుండి చెప్తే అదే మాట రాయబడి ఉంటది. ఏ ఇంటికి వెళుతున్నారో ఆ ఇంటికి శుభమని చెప్పండి, సమాధానం అని చెప్పండి అంటున్నాడు. ఇక్కడ కూడా అదే రాయబడింది. లూకా సువార్త 9వ అధ్యాయము 5వ వచనంలో కూడా ఆ మాట రాయబడి ఉంటుంది. 9 లూకా సువార్త 10వ అధ్యాయము, 10వ అధ్యాయంలో ఇక్కడ 70 మంది శిష్యులను గురించినటువంటి మాట రాయబడింది. 5వ వచనం, త్రోవలో ఎవరినైనా కృష్ణ ప్రశ్న అడగవద్దు, మీరు ఏ ఇంటిలోనైనా ప్రవేశించినప్పుడు ఈ ఇంటికి సమాధానం కలుగుగా కానీ మొదట చెప్పండి. దేవుని దాసులు ఏ ఇంటిలో ప్రవేశిస్తున్నారో, ఎవరు వారిని ఆహ్వానించినారో ఆ ఇంటికి ఏం చెప్పాలంట? సమాధానము అంట. సమాధానం అని చెప్పండి. సమాధాన పాత్ర అక్కడ ఉండేలా మీ సమాధానం అతని మీదకి వస్తుంది. మీ సమాధానం అంట. మాకు సేవకులు అవసరం లేదు, ఎవడు అవసరం లేదు, మేము ప్రార్థన చేసుకుంటాము, దేవుడే మాకు సమాధానం ఇస్తాడంటే ఎట్లొస్తుంది? దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. పాత నిబంధన ప్రకారము సంఖ్యాకాండం 6:22 నుంచి చదవండి. నూతన నిబంధన ప్రకారము దేవుడు ఏర్పాటు చేసుకుంటే ఇక దైవజనులను చేర్చుకోవడం ద్వారా. అందుకనే ప్రభు అన్నాడు, మిమ్మల్ని చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకున్నట్లు, మీ మాట విన్నవాడు నా మాట విన్నట్టు, మిమ్మలను నిరాకరించిన వాడు నన్ను నిరాకరించిన. ఎందుకు అని అంటే ప్రభువే చెప్పినాడు. ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడో నాడు లేచిన తర్వాత ఆయన శిష్యులను పంపుతూ మత్తయి సువార్త 28 చివరిలో అంటాడు, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటన్నిటిని గైకొన వల్లని మీరు వారికి బోధించుడి, ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో ఉన్నాడన్నాడు. నేను ఎక్కడ ఉంటే నా సేవకుడు అక్కడ ఉంటాడు అన్నాడు. దేవుని దాసులతో దేవుడున్నాడు. కాబట్టి ఆ దాసులు వారు ఆ విధంగా చెప్పుట ద్వారా వారికి దేవుడు సమాధానమును క్షేమం ఇస్తాడు. కొన్నిసార్లు బైబిల్లో కొన్ని అపోస్తుల ద్వారా కొన్ని సంగతులు జరిగినాయి, ఇవన్నీ మీరు ఎరుగుదురు. అందుకనే దేవుని బిడ్డలుగా ఈ చివరి దినాలలో ఉన్నటువంటి మనము ఎందుకు విడవకూడదు? పాత నిబంధన ప్రకారం లేవీలను, కొత్త నిబంధన ప్రకారం ఆయన దాసులు, సంఘము. కాబట్టి వారు ఎందుకున్నారంటే క్షేమం కొరకున్నారు, మేలు కొరకున్నారు. క్రీస్తు యొక్క సంఘము సంపూర్ణతలోనికి క్రీస్తు ప్రభు వారి దగ్గర నిలబెట్టడానికి కొరకు, ఆ సంఘము ఆయన ఎదుట నిలబెట్టడానికి వారు ఉన్నారు క్షేమం కొరకు. కాబట్టి ఈ విషయాన్ని ఎరిగి లేవీలను ఎందుకు విడవకూడదో మనం విన్నాం. విడుచుట ద్వారా వాళ్ళు అన్నారు, ఇక్కడ ఉన్నారు నూతన నిబంధనలో, మీరు ఏ ఇంట్లో ప్రవేశిస్తారో ఆ ఇంటికి శుభం చెప్పండి, మీ మాట మేరకు నేను వారిని ఏం చేస్తాను, సమాధానం ఇస్తాను, శుభం ఇస్తాను. లేదు వారు అంగీకరించలేదు, వారు నిరాకరించ వద్దు పోనీ నిరాకరించారు అనుకోండి, ఆ పట్టణం కానీ ఆ ఇల్లు కానీ మీరు వెళ్ళేటప్పుడు దుమ్ము దులిపిపోండి. ఎందుకు? సొదొమ గొమొర్రా పట్టణం ఎట్లాంటి విషయం రాయబడింది. అందుకనే దేవుని బిడ్డలుగా కార్యారంభం కంటే కార్య అంతము మేలండి. చివరి దినాలలో ఉన్నాం, నష్టపోకుండా విషయాన్ని ఎరిగి మన ఆత్మీయ జీవితం మనకు, మన కుటుంబానికి, మన యొక్క సంఘానికి మనకు శుభము, క్షేమము, సమాధానమును మనము కలగజేసుకునేటువంటి వారంగా ఉందాం. అందుకనే దేవుడు ఆ విధంగా వారికి తెలియజేస్తే ఏం చేస్తాడట దేవుడు? గమనించండి, సంఖ్యాకాండము 6:22 చివరి భాగాలు చదువుతున్నాను నేను, వినండి, చదువుతున్నాను. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానం కలుగజేయునుగాక. అట్లు వారు ఇశ్రాయేలుల మీద నా నామము ఉచ్చరించడం ద్వారా నేను వారిని ఆశీర్వదిస్తాను. అక్కడ కూడా ఏమన్నా నూతన నిబంధనలో మీరు ఈ మాట చెప్తే ఆ గృహానికి సమాధానం వస్తుంది. ఇక్కడ ఏమన్నాడు? సమాధానం వస్తుంది. మీరు ఈ విధంగా ఉచ్చరిస్తే నేను వారిని ఆశీర్వదిస్తాను. ఇది దేవుడు ఏర్పడిన యొక్క నియమము, పద్ధతి. కాబట్టి దీన్ని అనుసరించి మనము లేవీలను విడవకుండా ఈ చివరి దినాల్లో దేవుని ఆజ్ఞ ప్రకారం మనం ముందుకు సాగుతాం. ఆ రీతిగా ప్రభు మనకు సహాయపడును గాక. ప్రార్థన చేస్తాం. ప్రియమైన తండ్రి, భాగాన్ని దీవించమని యేసు ప్రభువు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభు యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మిక సహవాసం మనందరి తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. ప్రభునందు మీ అందరికీ మా యొక్క శుభాభివందనాలు. ప్రైజ్ లార్డ్ అండి, ప్రైజ్ లార్డ్.